Sir, అభివృద్ధి వరకు చూసుకుంటే అభివృద్ధి ఓకే ఉందనుకోండి, ట్రైన్లు కానీ వీటికి అభివృద్ధి ఉందనుకోండి. కానీ జనాలను సోమరిపోతులు తయారు చేస్తుంది కేంద్ర ప్రభుత్వం కాదా? పథకాలనే పేర్లతో పథకాలు ముఖాల మీద కొట్టి పథకాలు ఆశ చూపించి జనాలను సోమరిపోతులు చేస్తుంది ఏ ప్రభుత్వం అంటారు? దేశ ప్రభుత్వమే కదా
నేను అదే చెప్తున్నాను. ఈరోజు ఒక్కసారి భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టోలు చూడండి, ఎక్కడో ఒక చోట చిన్న తప్ప, అక్కడున్న స్థానిక పరిస్థితుల దృష్ట్యా తప్ప దేశవ్యాప్తంగా ఒక నిబద్ధతతో నిజాయితీగా ఏదన్నా మేనిఫెస్టో పెట్టేది ప్రజలకు పథకాలు. ఈరోజు కూడా గమనించండి మీరు, కరోనా సమయంలో వచ్చినప్పుడు రేషన్ ఆ టైంలో, ఎందుకంటే మొత్తం దిగాలు పడిపోయిన ఈ దేశాన్ని ఒకసారి ఒక ఉత్సాహంగా చూపాలంటే ఆ రోజు మేము ఉచిత రేషన్ అనే పెట్టగలిగాం. ఇంకా ముద్రా లోన్స్, ఇంకా విశ్వకర్మ యోజన. మీరు మిగతా వాళ్ళన్నీ మీరు రోడ్లు తీసుకుంటే ఎత్తేయనట్టు రాష్ట్ర ప్రభుత్వాలు, కానీ కేంద్ర ప్రభుత్వం విశ్వకర్మ యోజన నువ్వు లక్ష తీసుకో, లక్ష కట్టిన తర్వాత నీకు రెండు లక్షలు ఇస్తారు, రెండు లక్షలు ఇచ్చిన తర్వాత మళ్ళీ నాలుగు మూడు లక్షలు ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఎట్లా అంటే దాంట్లో ఒక ఏమంటారు, అతని నిజాయితీతో పాటు ఈ దేశం పట్ల నిబద్ధత ఉండటానికి అతనిలో ఒక
సార్. మీరు చెప్పిన కరోనా తర్వాత ఏదైతే ఉన్నాయో ఈ బాగానే ఉండే స్కీమ్లు. కానీ ఇప్పుడు మనం మనం చూసిన కరోనా చూసుకుంటే బిఫోర్ కరోనా ఆఫ్టర్ కరోనా వేరు. బిఫోర్ కరోనానేమో రేట్లు ఒకలాగా ఉండేది, ఆఫ్టర్ కరోనా రేట్లు మూడింతలు పెరిగాయి. చాలానే ఉన్నది బారానే అయింది. ఈరోజు సామాన్యుడు ఒక ఇరవై వేల రూపాయల శాలరీ చేసుకుంటే బతకలేని సిచ్యువేషన్లో ఉన్న కండిషన్స్ ఇవి. ఇంత పెరగడానికి కారణం కేంద్ర ప్రభుత్వమే కదా.
నో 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 కేంద్రంలో మీరు కావాలంటే రెండు వేల ఇరవై మార్చి ఇరవై కన్నా ముందు వచ్చిన కరోనా కన్నా రేట్లు చూడండి, ఇప్పుడు రేట్లు చూడండి. ఏదైతే అరవై ఐదు నుంచి ఇది ఒక రకంగా ఏంటంటే ఒక స్లోప్ ఒక స్లోప్లో పెరుగుతుంది. ఇప్పుడు ఈరోజు మీరు ఇరవై వేల రూపాయలు సాలరీ ఉంది మీకు ఛానల్లో, నెక్స్ట్ ఇయర్ ఇరవై ఐదు వేలు ఇవ్వాలి.
కానీ సడన్గా చారణ నుంచి బారాన పెరగడం ఎంతవరకు కరెక్ట్ ఇది?
నేను చెప్పింది నేను నో నో చారణ బారణ ఏం పెరగలేదు. అప్పుడు ఇప్పటికి నిత్యావసర వస్తువులు ఈ ప్రపంచంలో ఎక్కడ లేవు. ఇప్పటికి కూడా ఎనభై మూడు కోట్ల మందికి రేషన్ ఫ్రీ. ఎనభై ఎనభై మూడు కోట్ల మందికి చిన్న చిన్న దేశాలు ఇవ్వడం వేరు, ఏదో చీలి బీలి కాలి అనుకుంటా చిన్న చిన్న దేశాలు ఉన్నాయి ఆఫ్రికా లాంటి దేశాల్లో వాడు ఇవ్వడం వేరు. ఎనభై మూడు కోట్ల మందికి నిరంతరము
రేషన్ ఇస్తుంది కానీ రేషన్ ఎంతమంది జనాలు తింటారు సార్? మన తెలంగాణలో చూసుకుంటే
ఎనభై నో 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 ఎనభై మూడు పర్సెంట్ ఎనభై మూడు కోట్ల మంది తింటున్నారు. ఎనభై మూడు కోట్లు ఎనభై మూడు నో ఒకటి ఇంకో ఒకసారి
తీసుకున్న వాళ్ళు అందరు తింటారన్న నమ్మకం. కానీ అదే మనము కరెక్ట్గా షాప్లో కొంటున్న బియ్యం లాంటివి కాకుండా కొద్దిగా ఎడమకూడున్న అలాంటి బియ్యం ఇచ్చినా తినే అవకాశం ఉంటుంది.
తింటున్నారా అంటే
సో కానీ షాప్లో ఉన్న అలాంటి బియ్యం లేకుండా తౌడు సద్దు ఇవన్నీ ఉన్న బియ్యాన్ని తిననంటే మనము తినలేము, వాళ్ళు తినలేరు. అంత హీనమైన బియ్యాన్ని ఇవ్వడం కారణం ఏంటి?
మీరు ఇంకా ఇరవై ఏళ్ళ కింద ఉన్నట్లున్నారు.
లేదు, నేను కరెంటు కూడా నేను రేషన్ షాప్కి వెళ్తా, రేషన్ షాప్ బియ్యం తీసుకుంటా,
నేను నేను ఏమంటున్నా అంటే మీకు ఒకసారి ఇప్పుడు యాజ్ ఏ ఎమ్మెల్యేగా యాజ్ ఏ ఎమ్మెల్యేగా చెప్తున్నా, నేను బియ్యం షాప్లోకి వెళ్ళాను, నేను వెళ్ళాను, చాలా మటుకు మండలాలలో విలేజ్లో షాపులు చెక్ చేశాను, మా ఇంట్లో ఉన్నట్లు ఉన్నాయి. ఇంకా ఈ మధ్య రాష్ట్ర ప్రభుత్వం సన్న బియ్యం అంటే కేంద్ర ప్రభుత్వం ఐదు కిలోలు ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం ఒక కిలో ఇస్తుంది.
రాష్ట్ర ప్రభుత్వం కిలో ఇస్తుంది.
ఎయిటీ పర్సెంట్ సబ్సిడీ వీళ్ళది ఉంటుంది, ట్వంటీ పర్సెంట్ వీళ్ళది ఉంటుంది. మొత్తానికి మీరు చూడండి మన ఇంట్లో ఉన్నట్లు సన్న బియ్యం.
ఒక్కసారి అంటే ఒక్కొక్క రాష్ట్రానికి, ఇప్పుడు కేరళలో మీరు తినమంటే సన్నబియ్యం తినలేరండి, దొడ్డు బియ్యం తింటారు.
ఆడ దొడ్డు బియ్యం తింటారు ఆడ.
వాడు అక్కడ పంజాబ్ హర్యానాకైతే గోధుమ తిని, ఈ దేశం ఒక విభిన్న సంస్కృతుల దేశం. అక్కడ ఎందుకు ఇప్పుడు ఒక్కొక్కడు అంటాడు సన్నాసాడికి ఏం మాట్లాడాలో తెలియదు. వేరే రాష్ట్రాలు ఎందుకు ఇస్తలేరు అంటారు. వేరే రాష్ట్రాలు తినర్రా, వేరే రాష్ట్రాలు తినరు సన్నబియ్యం, వాడు గోధుమతో రొట్టెలు తింటారు, గే గేహుంకా రొట్టె అని అంటారు, అంతేనా కాదా?
హ్మ్. అవును. అవును.
అంటే తెలియకుండా నోటికి వచ్చింది మాట్లాడతారు, మా రాష్ట్రంలో సన్నబియ్యం ఇస్తున్నాం, మా రాష్ట్రంలో అంటే. ఇప్పుడు కేరళకు పోతే సన్నబియ్యం తీయడాడు, వాడికి దొడ్డు బియ్యం కావాలా, దంపుడు బియ్యం కావాలా?
రాజస్థాన్ పోతే అసలు
అంటే నేను అనేది ఒక్కొక్క ఇప్పుడు బాటి అంటారు మహారాష్ట్ర, ఇట్లాగా పిండి ముద్దలు ఉంటాయి.
అవును.
ఒక్కొక్క రా ఇది దేశమే విభిన్న సంస్కృతుల సమ్మేళనం ఇది ఈ దేశం.
కలయిక.
కాబట్టి ఎవరి ఫుడ్ అలవాట్లు వాళ్ళకుంటే ఈరోజు ఈ దేశంలో ఇవన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఇప్పుడు వచ్చిందల్లా రాజకీయ వ్యవస్థలో నిబద్ధత లేకపోవటము, అవినీతి. ఈ అవినీతి అరికట్టని అంతవరకు మీరు చెప్పిన సమస్యలు ఇంకా వేల సమస్యలు అట్లనే ఉంటాయి. అంటే మరీ విచ్చలవిడితే అవినీ అవినీతి ఒకటి.
అవినీతిలో మొట్టమొదటి స్థానం చూసుకుంటే రాజకీయ నాయకులే కదా సార్.
నో, ఈ దేశానికి ప్రథమ ద్రోవులు రాజకీయ నాయకులు, రెండో ద్రోవులు బ్యూరోక్రాట్స్,
హ్మ్. ఓకే.
మూడో ద్రోవులు ఒక వ్యవస్థలో ఉన్న ఒక ఈ ఈ వ్యవస్థని మేనేజ్ చేసుకుంటూ మేనేజ్ చేసేవాళ్ళు. అటు కాంట్రాక్టర్ కావచ్చు, అటు ప్రొఫెషన్ కావచ్చు.
హ్మ్.
ఈ దేశం నేను బహిరంగంగా ఒప్పుకుంటున్నాను కదా.
హ్మ్.
ఇప్పుడు మేమే ప్రధాన దోషులం రాజకీయ నాయకులు.
రాజకీయ నాయకులు.
ఈరోజు నక్సలిజం పెరగడానికి మేమే కారణం, ఇవన్నిటికి మేమే కారణం.
హ్మ్.
అంటే ఎందుకంటే ఆలోచనలన్నీ ఒక విశాల దృక్పథం లేని నాయకత్వం అయిపోయింది. ఒకప్పుడు స్వాతంత్రం గురించి పోరాడి సమాజం పట్ల ఒక అర్ధత, ఒక ప్రేమ ఉన్న నాయకత్వం లేదు. ఔటర్ రింగ్ రోడ్ పక్కన ఏం సంపాదించుకుందాం, రీజనల్ రింగ్ పోకుండా ఏం ప్రాపర్టీస్ కొంతమంది రాజకీయ నాయకులు ఉన్నప్పుడు పేదోళ్ళకి ఏం న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారు?
ఒక్కసారి ఎమ్మెల్యే అయితే జీవితాంతం కు- తరాలు కూర్చుని తినేంత డబ్బు సంపాదించుకునే రోజులు ఇవి.
అవును, అంతే.
ప్రతి రాజకీయ నాయకుని దగ్గర అంతే ఉంది కదా సార్.
నో, అందరని కాదు. అంటే ఓకే, నేను అనేది ఫస్ట్ ఆస్తులు వేరు, ఆలోచన వేరు.
హ్మ్.
నేను అదే ప్రతిసారి అసెంబ్లీలో మాట్లాడేది, బయట మాట్లాడేది కూడా అదే. మీరు బతక నేర్చిన తెలంగాణ హైదరాబాద్ని వదిలిపెట్టి తడబడుతున్న తెలంగాణ పల్లెలల్లో ఉంది, గ్రామీణ తెలంగాణ, దాన్ని పట్టించుకుందామని నేను అంటున్నా.
వాస్తవం
గ్రామీణ ప్రాంతాలలో మౌలిక వసతులు అంటే పేదలకు ఇల్లు కావచ్చు, విద్య కావచ్చు, చిన్న సబ్ హెల్త్ సెంటర్స్ కావచ్చు, గ్రామ పంచాయతీ కావచ్చు, రోడ్లు కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, పచ్చదనం కావచ్చు, స్ట్రీట్ లైట్, ఇవేం లేవు.
సార్. మీరు అసెంబ్లీలో ఉన్నప్పుడు లేవనెత్తిన పాయింట్స్ స్కూళ్ళ గురించి, విద్యార్థుల గురించి, మధ్యాహ్న పథక భోజనం గురించి మీరు ఎన్నిసార్లు ప్రతిసారి లేవనెత్తినప్పుడు ఇదే అంశం లేవనెత్తుతారు, దీని మీద గట్టిగా పోరాడతారు. రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ఎంతవరకు అమలు చేసింది? ఏమన్నా మీ నియోజకవర్గంలో ఎంతన్నా కొద్దిగానన్నా అమలు అయ్యిందా?
ఒక్క రూపాయి కూడా ఇవ్వలే.
మరి మీరు అసెంబ్లీలో ఉండి దేనికి పోరాడి ఎమ్మెల్యే దేనికి సార్ మీరు?
నూట మళ్ళీ అదే మళ్ళీ అదే చెప్తున్నాను కదా, రాజకీయ నాయకత్వ వ్యవస్థ రాజ్యాంగబద్ధంగా ఎన్నికై రాజ్యాంగ విరోధులకు తిరోధకాలు ఇచ్చి వాళ్ళ స్వార్థపూరిత రాజకీయాలకు ఇప్పుడున్న అంటే ఎవరైతే దక్షిణ తెలంగాణ ఫర్ ఎగ్జాంపుల్ అంటే సీనియర్ మంత్రులంతా మంత్రి ఉన్నదంతా వాళ్ళే దోసుకపోతున్నారు.
ఉమ్.
నేను అడిగేది ఏంటంటే సమన్యాయం చేయండి, ముప్పై మూడు జిల్లాలకు సమన్యాయం చేయండి. అన్ని చోట్ల ఉన్నారు పేదలు, ఆదిలాబాదులు ఉన్నారు, అక్కడ ఉన్నారు, ఇక్కడ ఉన్నారు, అన్ని ఆసిఫ్ ముప్పై ఉన్నారు.
రాష్ట్ర ప్ర- రాష్ట్రం మొత్తంలో ఉన్నారు.
ఎక్కడైనా మీ మీ మంత్రిత్వ శాఖలు ఉన్న దగ్గర ఒక టెన్ పర్సెంట్ ఎక్కువ తీసుకెళ్ళండి, కానీ మొత్తానికి మొత్తం తీసుకెళ్తే బహిరంగంగా అడిగాను అసెంబ్లీలో కూడా, మీరు వెయ్యి కోట్లు తీసుకుపోయి మాకు కోటి రూపాయలు వేయడం ఏంది? మళ్ళీ ఈ పేదరికం సద్దు మరుగుతానేమో వాళ్ళకి. ఇప్పుడు ఇంతకు ముందన్న ఇప్పుడు ఒక అభివృద్ధి లేనందువల్ల వాడు ప్రశ్నిస్తాడు, ప్రశ్నిస్తే రాజ్యం అని అణిచివేస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్
అణిచివేసినప్పుడు ఆవేశం, ఆవేదన నుంచి ఆవేశం పుట్టినప్పుడే ఆవేశం నుంచి అడవి కనబడుతుంది. అదే నక్సలిజం. ఇది ఎక్కడ మొదలవుతుంది? మా దగ్గర.
నాయకుల దగ్గరనే.
రాజకీయ నాయకుడు ఆలోచన లేనందువల్ల, స్వార్థపూరిత రాజకీయాలు, అవినీతి రాజకీయాలు చేయడం వల్ల కనీస వసతులు లేని గ్రామాలల్లో మనము జూబ్లీహిల్స్, బంజారాహిల్స్ లాంటి ఇళ్ళ విల్లాలల్లో వండుకుంటూ వాళ్ళని కనీసం ఇద్దరు పడుకునే రూములు లేకుండా చేస్తున్నాం. లేదు ఆ పిల్లల స్కూళ్ళల్లో కనీస వసతులు ఉండలేవు. మన పిల్లలు ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుకుంటున్నారు. కనీస వసతులు ఇస్తే ఆ యువత ఈ దేశానికి ఉపయోగపడతారు. వాడికి విద్య లేదు, వైద్యం లేదు, ఉపాధి లేదు.